సామాజిక సేవలతో ప్రజలకు దగ్గరైన ప్రజల మనిషి నవీన్ యాదవ్ ను గెలిపించుకుని జూబ్లీహిల్స్ ను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా ఓటర్లను అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర యోజన అధ్యక్షులు గొర్ల యశ్వంత్, ఖమ్మం జిల్లా DCCB director, అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, బద్దుల ప్రశాంత్ యాదవ్, జనగాం జిల్లా అధ్యక్షులు సిద్దిరాజు యాదవ్ పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార పర్వంలో భాగంగా బోరబండ, ఎర్రగడ్డ, కృష్ణానగర్, రెహమత్ నగర్ లో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఫుట్పాత్, కిరాణా దుకాణాలకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. యాదవ్ మహాసభ తెలంగాణ అధ్యక్షులు చింతల రవీందర్ యాదవ్ ఆదేశానుసారం నాయకులు మాట్లాడారు. ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలతో, వ్యక్తిగత దూషణలతో ప్రచారం చేయడం వెనుక బీసీలపై ఎంత కపట ప్రేమ చూపిస్తున్నారు అనేది తెలిసిపోయిందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇంకా బలం పెరిగిపోయింది అని, భవిష్యత్తులో తమ ఉనికిని ప్రమాదం ఏర్పడనుంది అని అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు హస్తం గుర్తుకు ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్, నక్కా ఉమేష్, కాజీపేట కార్పొరేటర్ జక్కుల రవీందర్, ఓబీసీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు పుచ్చకాయల వీరభద్రం, నర్సింగా రవి, డేగల రాజు, బట్టా నాగరాజు, రాచబండి నరసింహారావు, లక్ష్మణరావు, రేళ్ల పద్మ, చెరబోయిన వనజ, గజేందర్, వేల్పుల కుమార్, చక్రధర్, కడారి శివ, మేకల గణేష్, గజ్జి సూరిబాబు, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గత 40 సంవత్సరాల నుండి నవయువ ఫౌండేషన్ బట్టి మరి ఈ ప్రాంతంలో ఈ జూబ్లీహిల్స్ లో ఏ పేదవాడికి ఆపదొచ్చినా, ఎవరికి ఏది కావాలన్నా, మరి ఏ అర్ధరాత్రి తలుపు కొట్టినా అన్న అంటే నేనున్నానటువంటి శ్రీశైల యాదవ్ గారి కొడుకు నవీన్ యాదవ్ గారికి రేపు బ్రహ్మరథం బట్టి 11వ తారీఖున తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటి వరకు ఒక యాదవ ఎమ్మెల్యే లేడు, యాదవుల సమస్యల గురించి పట్టించుకుంటే వాళ్ళు లేరు. గత ప్రభుత్వం గొర్రెలిస్తా అని చెప్పి డీడీలు దించి మోసం చేశారు. మరి మనం చెప్పుకుందామంటే ఎవరు లేరు. మరి నవీన్ యాదవ్ గారిని రేపు భారీ ఎత్తున మరి ఈ జూబ్లీహిల్స్ లో అంటే ఒక యాదవులే కాదు, ఇవాళ అన్ని కుల సంఘాలు కూడా మద్దతిస్తూ మరి అదే విధంగా కమ్మ సంఘం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి మాకు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి మమ్మల్ని మోసం చేసిండు, మరి మా కులాన్ని మోసం చేసిండు, ఆయన మా కులం అయినప్పటికీ మరి ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మరి మేము మీకు మద్దతు ఇస్తాం, మీ నవీన్ యాదవ్ని గెలిపిస్తాం, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తాం అని చెప్పేసి మరి చౌదరీస్ అంతా కూడా ఈ రోజు మద్దతు ఇచ్చారు. అదే విధంగా అన్ని కులాలు కూడా అన్ని మతాలు మద్దతు ఇచ్చాయి. ఇవాళ రహమత్ నగర్ కావచ్చు, బోరబండ కావచ్చు, శ్రీనగర్ కాలనీ కావచ్చు, మరి కృష్ణ కాలనీ కావచ్చు, మరి కార్మిక నగర్ కాలనీ కావచ్చు, మరి ఎంగళరావు నగర్ కావచ్చు, మరి ఈ ప్రాంతంలో తిరుగుతా ఉంటే నవీన్ యాదవ్ గెలవాలి, 11వ తారీఖు ఎప్పుడు వస్తుంది, 11వ తారీఖు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఓట్లు అయిపోతా ఉన్నారు. మరి ఎందుకంటే కొంతమంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు, మీ మీడియా ద్వారా తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు, వాళ్ళు రౌడీ అని చెప్తా ఉన్నారు. నవీన్ యాదవ్ కుటుంబం, మరి చిన్న శ్రీశైలం కుటుంబం, పేదల కుటుంబం, పేద ప్రజల నుంచి వచ్చి ఇలా మరి కేసీఆర్ కి పార్టీని నిలబెట్టినటువంటి కులం మన ఏదైనా ఉందంటే మరి మన చిన్న శ్రీశైలం అన్న కుటుంబం. మరి ఆయనకి ఇలా పార్టీ పెట్టినప్పుడు ప్రసార రథం ఇచ్చారు, మరి డబ్బులు ఇచ్చారు, ఆయన బిడ్డ పెళ్లికి డబ్బులు ఇచ్చారు. మరి అప్పుడు రౌడీ కాదా అని చెప్పి అఖిల భారత యాదవ మహాసభ తరగు అడుగుతా ఉన్నాం మేము. మరి ఇప్పుడు రౌడీ ఎట్టయిండు? మీరు రౌడీలు, మీ కొడుకు రౌడీ, మీ అల్లుడు రౌడీ, మీరు దోసుకున్నారు. 2014లో పార్టీ అప్పుడు 3,000 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉంటే 10 సంవత్సరాలు పాలించిన తర్వాత 7 లక్షల కోట్ల అప్పులు చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నెలకు 6 లక్షల కోట్ల రూపాయలు మిస్సి రూపంలో కడతా ఉన్నది. మరి ఈ రోజు మరి కడుతూ కూడా ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 6 పథకాలు అమలు చేస్తా ఉన్నారు. గృహలక్ష్మి పథకం ద్వారా 200 యూనిట్లు ఎవరైతే ఉచిత కరెంటు కాల్చుకుంటారో వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నారు. మన మహిళా సోదరులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ టెంపుల్ పోవాలన్నా, ఎక్కడ మారుమూల ప్రాంతానికి పోవాలన్నా కూడా ఫ్రీగా బస్సు కల్పించినటువంటి మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అదే విధంగా రేషన్ కార్డులు గతంలో 10 సంవత్సరాలు లేవు, ఇప్పుడు రేషన్ కార్డులు ఇచ్చి సన్నబిస్తున్నటువంటి ఘనత కూడా మరి రేవంత్ రెడ్డి గారిది. మరి అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు మరి గత 10 సంవత్సరాల క్రితం ఇస్తే ఇప్పుడు ఇల్లు ఇస్తున్నటువంటి ఘనత కూడా, ఇల్లు ఇచ్చి వారం రోజుల్ని బేస్మట్టం కడితే బిల్లు చేస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది. మరి అదే విధంగా మరి ఇంతకుముందు మరి 108, 104 తో పాటు ఫీజు రీఎంబర్స్మెంట్స్ కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇన్ని అభివృద్ధి చేసిన ప్రభుత్వానికి ఓట్లేస్తాం, నవీన్ యాదవ్ గెలిపిస్తాం రేపు జూబ్లీహిల్స్ అని చెప్పి ముక్త కంఠంతో ఓటర్స్ అంతా కూడా, ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ మొత్తం తిరిగాం, జూబ్లీహిల్స్ లో కరెంటు సమస్య ఉంది, వైర్ల సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది. ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ వల్ల అయితే తప్ప మరి ఎక్కడో భర్త చనిపోయి బాధలు ఉన్నట్టు ఆమెను తీసుకొచ్చి సానుభూతి అంటే సానుభూతితోటి ఎవరు ఓట్లు వేసామంటే పరిస్థితి ఈ యొక్క జూబ్లీహిల్స్ లో లేదు. రేపు 3 సంవత్సరాలు మళ్ళా ఇంకా అధికార పార్టీ ఉంది అధికారంలో. మరి ఈ నియోజకవర్గాన్ని, ఈ జూబ్లీహిల్స్ ని అభివృద్ధి చేసుకోవాలంటే కాంగ్రెస్ వల్ల, నవీన్ యాదవ్ వల్లనే మరి సాధ్యమవుతుందని చెప్పేసి వాళ్ళ ముక్త కంఠంతో మరి అందరూ కూడా మరి ఇలా ఓట్లేస్తా ఉన్నారు. దాని సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ కూడా మద్దతు ఇస్తూ అన్ని గల్లీలలో కూడా మీటింగ్లు పెట్టుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖిల భారత యాదవ మహాసభ అంతా కూడా ఇక్కడ పనిచేస్తూ నవీన్ యాదవ్ గెలిపించేంత వరకు, నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళ సమస్యల కోసం పోరాటం అనేటువంటి గుణవరం ఉన్నటువంటి కుటుంబం ఏమైనా ఉందంటే చిన్న శ్రీశైలం మరి యాదవ్ కుటుంబం. ఎందుకంటే వాళ్ళు అఖిల భారత యాదవ మహాసభలో నేను 30 సంవత్సరాల నుంచి సంఘంలో పనిచేస్తూ మరి చూస్తా ఉన్నాను, ఏ మీటింగ్ లో కూడా శ్రీశైలం అన్న వచ్చి కూర్చుంటాడు. ఏదన్నా ఉందన్నా మా మీటింగ్ పార్టీ మన సంఘానికి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి కుటుంబం, ఆ కుటుంబం గెలిచినట్టయితే గెలుస్తా ఉన్నారు, మన సంఘం కూడా ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా సంఘ సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి పరిష్కరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మరి వివిధ జిల్లాల నుండి ఈ టౌన్ నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ మహాసభ పెద్దలందరికీ మరి మన యువజన అధ్యక్షులు
మహాసభ ఆధ్వర్యంలో చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారి ఆదేశాల మేరకు అఖిల భారత యాదవ మహాసభ ప్రతినిధులందరూ దాదాపు 20 రోజుల నుంచి నవీనన్న కోసము ఆహర్నిశలు శ్రమ పడుతూ 8 డివిజన్లలో కూడా మా ప్రతినిధులందరూ కూడా పనిచేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి డివిజన్లో కూడా పబ్లిక్, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా, సోదరులు సోదరి మనులు కూడా మన కోసం నవీనన్న కోసం కష్టపడడం జరుగుతూ ఉన్నది. అయితే వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు లాస్ట్ ఆ ప్రచారం ఈరోజు లాస్ట్ ముగించుకోబోతున్నాము. సో ఇప్పటివరకు పనిచేసిన వాళ్ళందరికీ కూడా మా అఖిల భారత యాదవ మహాసభ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే ఈరోజు నవీనన్న కోసము ఇంతగా కష్టపడుతున్న అందరికి కూడా ముఖ్యంగా మేము విన్నపించుకుంటుంది ఏంటంటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా 50% పైచిలుకు ఓట్లు మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. సో కావున మన ఏకైక ప్రధానమైనటువంటి పార్టీలలో ముఖ్యంగా బీసీ సోదరుడైనటువంటి నవీన్ యాదవ్ గారిని అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి అతనికి ఓటు వేసి అతన్ని ముందుకు పంపిస్తే రాబో రోజుల్లో జూబ్లీహిల్స్ డెవలప్మెంటే కాకుండా యాదవుల సమస్యలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమస్యలు కూడా తీర్చే విధంగా ఆయన ముందుకు పోతారని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాము. మా గట్టి నమ్మకం కూడా ఉన్నది. అదే కాకుండా భారీ మెజారిటీతోటి ఇప్పుడు గెలుపు ఖాయం అయిపోయింది. దాదాపు 50,000 పైచిలుకు ఓట్లతో గెలుస్తూ ఉన్నాడు. సర్వే రిపోర్ట్లు కూడా అదే విధంగా ఉన్నాయి. కాబట్టి మనము ఇంకా ఎక్కువ మెజారిటీ కోసము ప్రయత్నం చేస్తే ఈ 2 రోజులు కూడా ప్రతి మనిషి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక 5 ఓట్లు వేయించినా కూడా మంచి మెజారిటీతో గెలుస్తారని నేను మీ అందరికి కూడా జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరు కూడా మేము వినయించుకుంటా ఉన్నాము. Thank you.